హలో అండి, పచ్చిమిరపకాయతో నిల్వ పచ్చడి. ఫ్రెష్గా ఉన్న పచ్చిమిరపకాయలు తెచ్చుకోండి. మీరు మార్కెట్ నుంచి తెచ్చుకున్న, బయట తెచ్చుకున్న కారం మధ్యస్థంగా ఉండాలి. బాగా కారం ఉన్న పచ్చిమిరపకాయలు అయితే బాగుండదు. కమ్మగా ఉండాలి, కారం ఉండాలన్నమాట. అలాంటప్పుడు మనం కారం తక్కువ పచ్చిమిరపకాయలు అయితే ఘాటు లేకుండా చక్కగా ఉంటుందన్నమాట. ఇలా నేనైతే మా మిద్దె తోటలో తెచ్చుకుంటున్నాను. ఇవి మొత్తం మీద ఇలా కోసేసుకొని ఫ్రెష్గా ఉన్న కాయల్ని మీరు బయట తెచ్చుకున్నప్పుడు ఒకసారి కారం చూసి తెచ్చుకోండి. దాన్ని బట్టి మీ పచ్చడి టేస్ట్ బాగుంటుంది. కమ్మదనం ఉండాలి, కారం ఉండాలి, రెండు ఉండాలి అంటే ఘాటు లేని పచ్చిమిరపకాయలు, అది మెయిన్ గుర్తుపెట్టుకోండి. ఈ పచ్చిమిరపకాయలు కడిగి తుడి చేసుకుని ముక్కలు చేసి పెట్టుకుని కొంచెం కొంచెం ఇలా రోట్లో కొంచెం పచ్చిమిరపకాయలు, ఉప్పు, పసుపు. ఈ పసుపు కొంచెం కొంచెం వేసుకోండి. ఉప్పు మాత్రం పావు కేజీ పచ్చిమిరపకాయలకి నూట ఇరవై ఐదు గ్రాములు ఉప్పు వేసుకోవాలండి. ఈ కారం లేని పచ్చిమిరపకాయలకే ఈ లెక్క, అంటే మీడియంగా ఉన్న పచ్చిమిరపకాయల కారం అనమాట. ఇది ఇలా కచ్చా పచ్చాగా దంచేసుకుని దాన్ని తీసేసి పక్కన పెట్టుకోండి. మీరు మిక్సీలో వేసుకుంటే మాత్రం జస్ట్ ఒక రెండు రౌండ్లు వేసి తీసేయటం అంతే. వెల్లుల్లిపాయలని ఇలా ఒలిచి పక్కన పెట్టేసుకుని చింతపండు, అది కూడా నూట ఇరవై ఐదు గ్రాములు చింతపండు వేసుకోవాలండి. గింజలన్నీ ఏరేసేసి ఇలా పెట్టుకుని ఈ తొక్కి ఉంచుకున్న ఈ పచ్చిమిరపకాయ తొక్కంతా పైన వేసేసి గట్టిగా అలా అదిం పెట్టేసి నొక్కి ఉంచితే మరుసటి రోజుకి రెండో రోజుకల్లా కొంచెం నానుతుంది చింతపండు. అయితే మీరు నీరున్న కాయలైతే తొందరగా నానుతుందండి. మరి నీరు లేనప్పుడు ఏం చేయాలన్నది కూడా నేను మీకు చూపిస్తాను. ఇలా చింతపండు నానిపోయిన చింతపండుని ఇలా మిక్సీ జార్లో వేసేసి పైన పచ్చిమిరపకాయ తొక్కులు ఏమైనా ఉంటే ఇలా తీసేయండి. తీసేసి ఓన్లీ చింతపండు ముద్ద మాత్రమే వేసుకోండి. వేసేసుకుని ఇలా నీళ్లు బాగా మరగబెట్టాలి, బాగా అనమాట, చాలా బాగా మరగబెట్టేసి పక్కన పెట్టేయండి, చల్లారిపోతాయి. ఈలోగా అవి చల్లారే లోపల పచ్చి కొబ్బరి తురుము వేసుకుంటే ఈ పచ్చడి చాలా టేస్ట్ ఉంటుంది. కొంతమంది ఎండు కొబ్బరి వేస్తారు, కానీ పచ్చి కొబ్బరే బాగుంటుంది. ఇలా డ్రై ప్యాన్లో వేసేసి సన్న సగ మీద వేపుకోవాలండి, మాడిపోకుండా. దానిలో ఉన్న వాటర్ అంతా పోయి డ్రై అయిపోద్ది కొబ్బరి, మంచి సువాసన వస్తుంది అనమాట. మంచిగా వేయించితే ఎండు కొబ్బరి కంటే ఇలా వేయటం వల్ల మంచి సువాసన వచ్చి టేస్టీగా ఉంటుంది. ఈ నీళ్లు చల్లారిపోయినాయి. ఈ నీళ్ళని మొత్తం మీద మీకు నీరు లేని పచ్చిమిరపకాయలు అయితే ఈ పెద్ద స్పూన్ తోటి నాలుగైదు టేబుల్ స్పూన్లు నీళ్లు పడతాయి. నేను మాకైతే రెండు మూడు స్పూన్లతో అయిపోయింది. ఇలా మెత్తగా చింతపండుని పేస్ట్ చేసేసుకుని, మిక్సీ తిరగదు కాబట్టి మనం అలా నీళ్లు పోసుకుంటున్నాం అనమాట. ఇప్పుడు దానిలో ఈ పచ్చిమిరప గుజ్జు అంతా వేసేసి ఒలిచి ఉంచుకున్న వెల్లుల్లిపాయలు, అలాగే కొబ్బరి మీకు మూడు నాలుగు పెద్ద టేబుల్ స్పూన్లు వేస్తే బాగుంటుందండి. కొబ్బరి కొంచెం ఎక్కువైనా కూడా ఏమవ్వదు. ఇది పైకి కిందకి మొత్తం కలుపుకోకపోతే అది తిరగదు మిక్సీ. అది పైన వెల్లుల్లిపాయలు అన్నీ తిరగాలి కాబట్టి బాగా కలిపేసుకుని ఇలా మిక్సీ చేసుకోండి. అలా ఫైన్ పేస్ట్ మాత్రం వద్దండి, కొంచెం కచ్చాపచ్చగానే ఉండాలి ఇది కూడా. ఇప్పుడు వేయించి పొడి చేసుకున్న మెంతి పొడి చిన్న టీ టీ స్పూన్ తోటి స్పూనున్నర వేసుకుని, నేను వేరుశనగ నూనె పోపుకు వాడుతున్నాను, మీరు ఏదైతే అది వాడుకోండి. ఆవాలు బాగా వేగిన తర్వాత ఈ రెండు రకాల పప్పులు, వెల్ దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేసేసి కరివేపాకు ఫ్రెష్గా ఉన్న వేసుకుంటే మంచి పోపు సువాసనతో చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. ఇది ఇడ్లీలోకి దోశల్లోకి అయితే మీరు పెరుగు కలిపి వాడుకోండి, చాలా బాగుంటుంది. అలాగే వేడివేడి అన్నంలోనే వేసుకుంటే పచ్చడి భలే టేస్ట్ ఉంటుందండి. కమ్మగా ఉంటుంది, కారంగా ఉంటుంది, పుల్లగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీకు ఫ్రిడ్జ్లో అయితే ఎన్ని రోజులైనా ఉంటుంది, బయట అయితే మాత్రం ఒక వారం రోజులు ఉంటుంది. ట్రై చేయండి, చాలా టేస్టీ పచ్చడి, చాలా అద్భుతంగా ఉంటుంది టేస్ట్.